సంతానోత్పత్తి కలగడం కోసం అద్భుతమైన ఫార్ములా ఏంటంటే రావి పళ్ళు. ఈ రావికాయలు, ఆ రావికాయలు రావి పళ్ళు ఎండబెట్టి వంద గ్రాములు రావి పళ్ళు, వంద గ్రాములు పటికి బెల్లం, వంద గ్రాములు తామర గింజలు, ఈ మూడు సమభాగాలు చూర్ణం చేసి పొడి చేసుకుని పావు చెంచా పొడి పొద్దున్న సాయంత్రం ఇద్దరు వేసుకోవచ్చు. ఇది ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు రోజు రాత్రిపూట పాలతో సేవిస్తే పన్నెండు సంతానం కలుగుద్ది. ఈ పీసీఓడీసు, ఆ ట్యూబ్ బ్లాకులు ఏవో చెప్తారు కదా బోల్డు రకాలు. సో ఏవైనా సరే గర్భాశయ సంబంధించిన వ్యాధులన్నీ, గర్భానికి ఏవైతే అవాంతరాలు కలుగుతున్నాయో అవన్నీ పోయి గర్భం సహజ స్థితికి వస్తుందన్నమాట. మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళ తాలూకు స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుద్ది, మోటాలిటీ అంటే యాక్టివిటీ పెరుగుతాయి, కౌంటు ఇంప్రూవ్ అవుద్ది, ఆ యాక్టివ్గా ఉంటారు అనమాట. ఆ తద్వారా ఇద్దరికి సంతానోత్పత్తి కలుగుద్ది అనమాట.